నిండా సోడా కొట్టవా?
ఏది plain సోడా?
అవునా?
Okay okay. ఇదిగో ఇలాగా ఖాళీ బాటిల్ తీసుకొస్తారు, సోడా కొట్టేయమంటారు. ఏం లేదు, పది రూపాయలు ఈ బాటిల్ వచ్చేసి పది రూపాయలు. ఇంకా మన బాటిల్లో కొట్టేయాలంటే అది వచ్చేసి ఇట్లాగా ఈ బాటిల్ నిండా కొట్టిస్తాం, వచ్చేసి పదిహేను రూపాయలు. ఇంకా పెద్ద బాటిల్ తెచ్చుకుంటే పెద్ద బాటిల్ కొట్టిస్తాం. ఇప్పుడు వీటికంటే వీటికంటే పవర్ ఎక్కువ ఉండాలి, ఎక్స్ట్రా పంచ్ ఉండాలి అంటే ఇదే ఈ సోడానే గట్టిగా ఉంటుంది, పంచ్ అదిరిపోవాలి. ఇది వచ్చేసి పది రూపాయలు. దీంతో పాటు సుగంధ లిక్విడ్లో వాటిలో వీటిలో కలుపుకోవచ్చు. లిక్విడ్ ఇంటికాడ సుగంధ సోడా చేసుకోవచ్చు, నిమ్మకాయ సోడా, సాల్ట్ సోడా, అదే సాల్ట్ కానీ స్వీట్ కానీ జీరా కానీ ఇలా మిక్స్ చేసుకుని ఇంటికాడ చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో ఎక్కువ గ్యాస్, పంచ్ అదిరిపోద్ది. వచ్చేయండి. దాంతోపాటు కస్టమర్లు కూడా కడుపు ఉబ్బరంగా ఉంది, గొంతుకాడ నసనసగా ఉంది, తేపులు రావాలి అట్లా అడుగుతూ ఉంటారు. సో అది ఆ ఫీలింగ్ కోసమే ఇక్కడ దాకా వచ్చి మన ఈ సోడా తాగుతూ ఉంటారు. ఎందుకంటే ఆ మిషన్లో ఆ పంచ్ ఉంటుంది, బట్ ఆ కొట్టే వాటిలోనే ఉంటుంది మ్యాటర్ అంతా. అది మ్యాజిక్ ఉంటా. మరి విజిట్ చేయండి.
ఓకే అన్న.
Thank you.